యోగా అభ్యాసం ఒక అలవాటుగా మార్చుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్, యోగాంధ్ర నోడల్ అధికారి ఎస్. చిన్నరాముడు పేర్కొన్నారు. స్థానిక ప్రభుత్వ హోమియో వైద్య కళాశాల ఆవరణంలో శనివారం 6వ రోజు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్. చిన్నరాముడు మాట్లాడుతూ, యోగాంధ్ర కార్యక్రమం ద్వారా యోగా సాధనపై ప్రజలు అవగాహన కల్పించడం జరుగుతుందని పేర్కొన్నారు. అందులో భాగంగానే సమాజంలోని వివిధ వర్గాలను భాగస్వామ్యం చేస్తూ వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో షెడ్యూల్ రూపొందించడం జరిగిందన్నారు. పర్యాటక ప్రాంతాల్లో యోగా సాధనలో భాగంగా గోదావరి గట్టు ఒడ్డున ఉన్న సరస్వతి ఘాట్ వద్ద ఆదివారం ఉదయం యోగా సాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. యోగాపై ప్రజల్లో చైతన్యం కలిగించే దిశగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా భాగస్వామ్యం కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపునివ్వడం జరిగిందన్నారు. రాష్ట్ర స్థాయి లక్ష్యాలను సాధించే దిశగా రాజమహేంద్రవరం నగర ప్రజలు, స్త్రీలు, విద్యార్థులు, వికలాంగులు, వృద్ధులు అందరూ కలిసి యోగా సాధన కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆయన పేర్కొన్నారు.
శాంతి శాంతి. నెమ్మదిగా రెండు అరచేతులను రాపిడికి గురి చేస్తూ వేడి పుట్టిన అరచేతులను కళ్ళపై ఉంచి వేడిని ముఖానికి పూర్తిగా స్ప్రెడ్ చేస్తూ అరచేతులను చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవాలి.
ఓకే అండి, రాజమండ్రి ప్రజలందరికీ కూడా శుభోదయము. మనమందరం కూడా యోగా ఆంధ్రాలో ఉన్నాము కాబట్టి రాజమండ్రి ప్రజలందరూ కూడా రేపు మనం సరస్వతి ఘాట్ దగ్గర భారీగా చేస్తున్నాము. రాజమండ్రి అనేది ఏమిటి అనేది నిరూపించుకోవాలి, అలా గోదావరి నది అనేది నిరూపించుకోవాలి. కాబట్టి ఆ ఘాట్ సరస్వతి ఘాట్ అయితేనేమి, మళ్ళీ తర్వాత గౌతమి ఘాట్ అయితేనేమి, అన్ని ఘాట్లలో మనము యోగా కార్యక్రమం చేస్తున్నాము. స్టేట్ వాళ్ళు మనకు ఒక టార్గెట్ ఇచ్చారు, ఆ టార్గెట్ను మనం నిరూపించుకోవాలి. కాబట్టి అందరూ వస్తే అందరూ కూడా ఫోటోలో కనబడతారు. అలా గోదావరి నది ఏమిటి చూపించగలుగుతాము, చరిత్రలో నిలబడిపోతుంది. కాబట్టి ఆ వీడియోను మనము మన పిల్లలకు, భావితరాల వాళ్ళకు కూడా చూపించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న గృహిణులు, విద్యార్థులు, వయోజకులు, వృద్ధులు, అందరూ వికలాంగులు అందరూ కూడా అందరూ వచ్చి పాల్గొనాలని భావిస్తున్నాం. కాబట్టి అలాగే యోగా అనేది కూడా నిరూపించుకోవాలి, మన రాష్ట్రం రాజమండ్రి అనేది నిరూపించుకోవాలి. కాబట్టి అందరూ వచ్చి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.